హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి rava sweet bites. అప్పటికప్పుడు స్వీట్ ఏమన్నా తినాలనిపిస్తే చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ స్వీట్ రెసిపీని తయారు చేసుకోవచ్చు. ఈ స్వీట్ రెసిపీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. తర్వాత పావు కప్పు మైదా వేసుకోవాలి. ఈ మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. తర్వాత హాఫ్ కప్పు పంచదార వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ యాలకల పొడి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంత బాగా కలుపుకున్నాక ముప్పావు కప్పు వాటర్ వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ అంత బాగా కలుపుకోవాలి. గట్టిగా కాకుండా అలానే పల్చగా కాకుండా ఇడ్లీ బ్యాటర్ని ఏ విధంగా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత పది లేదా పదిహేను నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా అంతా బాగా నానింటుంది. తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న రెండు టేబుల్ స్పూన్ జీడిపప్పును వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ సోంపు వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. నానిన తర్వాత కొంచెం గట్టిపడింది కాబట్టి ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ రవ్వ bites నెయ్యిలో డీప్ ఫ్రై చేసుకుంటారు. మీరు కావాలంటే నెయ్యిలైనా డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఇలా రెండు టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. తర్వాత పావు టీ స్పూన్ వంట సోడా వేసి అంత బాగా కలుపుకోవాలి. ఇలా వన్ డైరెక్షన్లోనే రెండు లేదా మూడు నిమిషాల సేపు అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా స్లోగా డ్రాప్ చేసుకోవాలి. మీరు కావాలంటే స్పూన్తో అయినా వేసుకోవచ్చు. ఇలా ప్యాన్లో ఎన్నైతే పడతాయో అన్ని వేసుకోవాలి. తర్వాత ఒకటి లేదా రెండు నిమిషాలు అలానే ఉంచి తర్వాత అటు సైడ్కి తిప్పి అంతా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని ఎక్కువగా ఫ్రై చేస్తే క్రిస్పీగా వస్తాయి. బయట కొంచెం క్రిస్పీగా ఉండి లోపల సాఫ్ట్గా ఉండాలంటే కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవచ్చు. అలా కాకుండా స్వీట్ అనేది కొంచెం బిస్కెట్స్ లాగా క్రిస్పీగా ఉండాలంటే మళ్ళీ కాస్త కొంచెం ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
అన్నీ ఇలానే డీప్ ఫ్రై చేసి తీసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే రాగి స్వీట్ bites రెడీ. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. వీటిని ఐదు లేదా ఆరు రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.